వైన్ షాప్కి వెళ్దాం, ఇదే ఇస్తారా?
ఎవరు ఎవరు ఎవరు?
ఇదే బ్రాండ్ ఇస్తారా? ఇప్పుడు నేను ఇది తాగాను ఇక్కడ, మళ్ళీ పక్క వైన్ షాప్కి వెళ్తా, ఇదే ఇస్తారా?
అంటే మొత్తం గవర్నమెంట్ నుంచే కదా వచ్చేది మరి.
గవర్నమెంట్ నుంచే వస్తుందండి, నేనే తయారు చేస్తున్నాను. సరే, ఇదే ఇదే తయారు చేసింది ఏమండి. ఇప్పుడు నేను ఇక్కడ తాగాను, ఇది పక్క షాప్కి వెళ్ళి ఇదే ఉండి
అంటే గంటకే గంటకే కడుపులో నాలుగు రకాలు వెళ్తున్నాయి. ఇక్కడ ఇది దొరికిద్ది, అక్కడికి వెళ్తేనేమో బీపీ దొరికిద్ది.
నాలుగు రకాలు కడుపులో మంట,
అక్కడికి వెళ్తే ఏదో హెచ్డి అంటారు.
ఇప్పుడు మందు రేట్ ఎక్కువ పెంచితే అందరు మానేస్తారన్నారంట.
క్వాలిటీ ఇవ్వాలిగా.
మందు రేటు ఎక్కువ పెంచితే అందరు మానేస్తారట అండి. ఎట్ట మానేస్తారు? ఎట్ట మానేస్తారు? మందు రేటు ఎక్కువ పెరిగితే నేను పెడుతున్నాను, అందరూ మానేస్తారు. రెండు వందలు పెట్టా, మూడు వందలు పెట్టా తాగుతాం మేము.
ఐదు వందలు పెట్టండి తాగుతాం, కానీ మంచి క్వాలిటీ ఉండి.
క్వాలిటీ లేదు సరే, మేము తాగుతాం, మగవాళ్ళే మేము తాగుతాం.
అరకిలో మాంసం తీసుకొచ్చి మా నలుగురికి పెట్టి ఒక్క నాకు తింటే మేము చూద్దాం.
ఒక్కడ
ఇదివరకు మూడు బిర్యానీలు తినేసేవాళ్ళం,
మందుని వాటా పంచుకొని మేము తాగుతాం ఎంత ఉన్నా కూడా. అలాంటి వాడు ఈ రోజుకి మందు, ఆ రోజుకి మందు ఏది?
ఇదిగో ఆ నాలుగు బిర్యానీలు తినేసేవాడు.
ఇదిగోండి,
పొద్దున్న కిచడీ ఒక్క బిర్యానీ మూడు పూటలు
తింటున్నానండి.
ఇప్పుడు ఆయన చూపించాడు, ఆయన ఇక్కడే కొన్నా నేను.
తింటున్నాడంట.
ఒక నిమిషానికి ఇన్ని మందులు మారుతున్నాయి. ఇక్కడేగా నేను తీసుకుంది
అదేం బ్రాండ్ బాబాయ్? ఏం బ్రాండ్ అది?
చూపించాక ఎవరికి తెలుసు?
నూట ముప్పై
Andhra gold, Andhra gold
యాభై రూపాయలది నూట ముప్పై చేశాడు.
నైన్ అవర్స్, నైన్ అవర్స్
nine కాదండి
ఇది
అన్న, ఏ బ్రాండ్, ఏం బ్రాండ్ అది?
తాగుతున్నాం.
బ్రాండ్ పేరేం పేరు?
ఎవరికి తెలుసయ్యా?
ఆంధ్ర గోల్డ్, ఆంధ్ర గోల్డ్.
నువ్వు ఆగవా.
Nine hours
అంటే తొమ్మిది గుర్రాలు పరిగెడతాయి లోపల,
ఇక్కడే ఇక్కడే తీసుకున్నా,
తొమ్మిది గుర్రాలు పరిగెడతాయి.
పదో గుర్రం పోతుంది. అది కాదు బాబాయ్, తొమ్మిది గుర్రాలు ఒంట్లో పరిగెడుతున్నాయి, పదో గుర్రం పడిపోతుంది.
ఇంకోటి ఉండదు.
అది అసలుది అసలు పడిపోతుంది.
తప్పు ఎక్కడ జరుగుతుందండి? ఏమండి, రెండు వేలు రెండు వందలు మూడు వందలు తీసుకొని ఇచ్చేదే జగనన్న.
మరి గెలిపించుకున్నారు కదన్న, ఓటేసి గెలిపించుకున్నారు కదా
ఎవరు ఆడవాళ్ళు గెలిపిస్తున్నారు, ఆడవాళ్ళు గెలిపిస్తున్నారు. అదే అన్నా నేను, అలాగా బావా అనింది, అలాగా బావా ఇలా చేస్తున్నాడు ఆయన, ఈసారి నేను నేనేను, ఈసారి నేను ఓటేయను.
అన్న. మరి గతంలో అన్నా క్యాంటీన్లు ఉండేవి తీసేశారు కదా, ఎలా అనిపించింది ఏంటి అసలు?
అది వాటి గురించి మనం తినలేదు, చేయలేదు. ఇది చెన్నై నుంచి వచ్చింది, అక్కడ నుంచి అర్థమవుతుంది.
అమ్మ క్యాంటీన్ జగన్ గారిదేమో పులివెందుల, నాది కడప అన్న, సొంతూరు పుట్టినూరు అన్న. చేయి అన్న. వాడు పుట్టిందేమో ఇడుపులపాలెం, నేను పుట్టిందేమో కడప. ఐదు రూపాయలన్నా తీసేయడం ఏంటన్నా? వీళ్ళు ఏమన్నా అడిగారా? అమ్మఒడి ఏమని అడిగారా? మందు ఆపమని చెప్పారా? అసలు వాడెవడన్నా వాడు?
అట్ట కాదు, రియల్గా ఒక్కడే వస్తాడు వాడు. ఎవడు? బాబు చంద్రబాబు నాయుడు. ఈడు నలభై మందిని వేసుకొని వస్తాడు. ఈడు గొప్పనా వాడు గొప్పనా? నేను ఒక్కనే ఆరు వేల ఓట్లు వేయించాం మేము TDP, పక్క TDP ఆరు వేల ఓట్లు నా సొంతంగా. ఇప్పుడు చెప్తున్నా. మొన్న అది ఎవరు బోండా ఉమ్మ గారు వచ్చి మాట్లాడినప్పుడు కూడా అతను కూడా మాట్లాడాను నేను. ఆరు వేల ఓట్లు
పొలిటికల్గా అలా వదిలే కానీ అసలు మన పరిస్థితి
అసలు వాడికి ఏం అవసరం? ఐదు ఐదు రూపాయలు మాలాంటి వాళ్ళం అన్నా, మాలాంటి వాళ్ళం ఎంతమంది బతుకుతున్నారో తెలుసా?
అన్న క్యాంటీన్ తీయచ్చా?
వాడు నచ్చ వాడు చేసే పని ఒకటే, వాడేమన్నా చావని ఈడేమన్నా చావని, ఐదు రూపాయలు అన్నం తీసేయడం ఎందుకు? ఈ మందు రేట్లు ఎందుకు పెంచాలా?
వాళ్ళ నాన్నగారు పెట్టుకొని మెయింటైన్ చేయొచ్చు.
వా ఉండన్న ఐదు రూ అసలు మందు వచ్చేదే వాడి ఫ్యాక్టరీ ఉంటే.
అది
వాడి ఫ్యాక్టరీలు కూడా తెలుసు నాకు, వాడి ఫ్యాక్టరీలో కూడా పనిచేసాం మేము.
అవునా?
వాడి ఫ్యాక్టరీలో కూడా ఎక్కడెక్కడ ఏమి ఉండేవి మొత్తం తెలుసు నాకు. నేను చూస్తానికి ఇలా సింపుల్గా ఉన్నా.
అదే మరి ఏంటన్నా మరి గెలుస్తాను నేనే అంటున్నాడు.
మళ్ళా గెలి గెలిపిస్తా,
ఆ, జగన్ మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా.
గెలవడు, గెలవనీయం కూడా, గెలవడు గెలవనీయం కూడా డైరెక్ట్గా చెప్పి అక్కడ ఉన్నప్పుడే మీ ఇదన్నా చిన్నది ఆరున్నాయి అక్కడ. అదే దేవులని చిన్ని చిన్ని
ఏ దేని గురించి న్యూస్
మందు
మందు మందు గురించి
మందా దరిద్రమనా?
జగన్ పరిపాలన ఎలాగ ఉందని.
అది
జగన్ జగన్ అదిగో అదిగో
అది ఎప్పుడైతే వెళ్ళిపోతాడో అప్పుడు బాగుపడతాం.
ఎందుకనన్నా?
ఏంటనా ఈ చర ఏంటనా? ఇప్పుడు రోడ్ల మీద బార్లు ఉన్నాయి, ఇక్కడ తీసుకుంటున్నాం, పనులు చేసి వచ్చి మేము. మేము ఎక్కడ తాగాలి? ఎలా తీసుకెళ్తే పిల్లలు ఉంటారు. సరేలే ఏదో సందులలో గొంతులలో వెళ్ళి తీసుకుంటే పోలీసు వాళ్ళు వచ్చి పట్టి, అదేంటంటే పబ్లిక్లో తాగకూడదంట. ఇది పబ్లిక్ కదా, అది భార్యగా పక్కంది. ఇలా రోడ్ల మీద ఎన్ని బార్లు ఉన్నాయి, అది పబ్లిక్ కదా. ఏమైనా షట్టర్లు వేసి లోపల పెట్టి మనకి తాళాలు వేసి ఏమన్నా తాగిస్తున్నారండి మాకు?
అదే
ఇదే న్యాయం అదే న్యాయం.
ఇళ్లలో తీసుకెళ్ళి తాగమన్నారు.
చంద్రబాబు హయాంలో ఎలా ఉంది?
హ్యాపీగా అక్కడ
వంద రూపాయలు అయితే ఐదు వందలు సంపాదిస్తే వంద రూపాయలు మా టచింగ్ గిచ్చింగ్ మందు మొత్తం పోయేది, ఓ నాలుగు వందలు ఇంటికి వెళ్ళేవి.
ఈ నా కొడుకు వచ్చిన కాడ నుండి ఐదు వందలు కూడా చాలట్లా ఇక్కడ.
ఎప్పుడు ఐదు వందలు సంపాదిస్తుంటే వెళ్ళిపోతున్నాయి. అవి కాకుండా మళ్ళీ ఎంత కల్తీ ముందు ఇది
ఇప్పుడు ఉంటే రేపు ఉండదు.
ఆ జగన్ గారి ఫ్యాక్టరీ నుండి వచ్చేది అది. కడపలోను, చిత్తూరు, పోరుమామిళ్ల, జమ్మలమడుగు మొత్తం వాడి ఫ్యాక్టరీలో ఉండేది.
ఏంటన్నా ఇది?
అసలు వాడి పేరైతే చాలు కుత్తలు కాలిపోద్ది.
బయట రోడ్డు మీద తా రోడ్డు మీద తాగకూడదంట, ఇది రోడ్డు మీద ఉండొచ్చంట. మరి ఇది ఎక్కడ న్యాయం అర్థం కావాల.
ఏంది అట్ట కాదు,
అందరికి మంచి చేస్తానని చెప్తున్నాడు.
ఏంటన్నా చేస్తుంది మంచి?
ఫోన్ తీసుకెళ్ళ ఫోన్లు తీసుకెళ్తున్నా డబ్బులు తెగుతున్నారు
ఏం చేస్తున్నాడు? ఇటు ఇస్తున్నాడు, ఇటు
అదే
అమ్మఒడి ఇస్తున్నాడు నాన్న మన దగ్గర.
అదే
మరి. అదే
ఐదు రూపాయలు క్యాంటీన్ భోజనం తీస్తాడు, లేకపోతే అడుక్కుని తినేవాళ్ళు.
మరి ఏం
ఇప్పుడు సిద్ధం అంటూ కూడా ఫ్లెక్సీలు పెడుతున్నారు కదా, ఏం చెప్తారు దాన్ని?
దేనికైనా కూడా జగన్ని రానీయం, జగన్ని రానీయం, రాడు కూడా రాలేడు.
ఇంకా దెంగడానికేమో.
అది అది వాస్తవం. వచ్చాడంటే దేశం నాశనం అయిపోయినట్టే. అసలు స్టార్టింగ్లోనే గెలవంగానే ఇది పీటర్బుల్ గౌడ్ దగ్గర గెలవంగానే ఇసుక ఆపేశాడు. లేబర్ ఆరు నెలలు ఇబ్బంది పడ్డారు. వాడికి ఏమవసరం ఇసుక ఆపేస్తానికి? చెప్పన్నా నువ్వే న్యాయం మాట్లా న్యాయం చెప్పు. అసలు ఇసుక ఆపేయడం ఏంటి?
అదే.
ఇసుక ఎందుకు ఆపాలా?
అంటే గతంలో దోచుకున్నారని కేసులు కూడా పెట్టారు చంద్రబాబు నాయుడు మీద.
చంద్రబాబు నాయుడు మీద పెట్టారు, మళ్ళీ జైలు వేసాడు, జైలు నుండి బయటకు వచ్చాడు. న్యాయం న్యాయమే అది. కానీ వాడు చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళడమే మంచిది, సింపతి పెరుగుద్ది. వాడెవడో వైజాగ్లో కత్తి పెట్టి సైడ్ కోసాడని చెప్పి కోపించింది కూడా ఈ ఈడే. సింపతి కోసము జ జగనే కోపించింది. ఆ సంగతి అందరికీ తెలుసు. అది
ఇప్పుడు ఆయన కుటుంబాన్ని విడదీశారని అంటున్నారు కదా, షర్మిల గారు నా మీద తీసుకొచ్చాడని చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయనే ఆరోపణలు చేస్తున్నాడు.
తప్పు, అది కావాలనే చేసింది ఈడు. జగనే చేసింది. ఇంకా స్టోరీలు చాలా ఉన్నాయి.
అన్న ఏంటి మరి అప్పుడు షర్మిల గారు గతంలో ఆయన కోసం పనిచేశారు, ఈ రోజు మళ్ళీ ఆయన మీద పోటీకి వస్తున్నారు కదా, ఎలా?
చాలా ఉండం కాదు మేస్త్రి, చాలా ఉండం కాదు. ఒక
జగన్ జగన్ పోటీకి వస్తుంది, జగన్ పోటీకి రావాలా మరి.
ఒక విషయం ఒక విషయం మా.